ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వేధింపుల వల్ల జరిగిన విషయాన్ని తెలుసుకున్న జగన్ అన్న ఆదేశాల మేరకి ఆస్ట్రేలియా నుంచి జస్వంత్ రెడ్డి అలాగే దీపక్ రెడ్డి వచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవడం కోసం రెండు లక్షల ఐదు రూపాయలు ఇచ్చి ఉన్నారు వారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఇంతటితో మా బాధ్యత అయిపోయిందని అనుకోవట్లేదు ఫర్దర్గా కూడా మళ్ళీ ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి మేము ప్రయత్నాలు చేస్తూనే ఉంటాం ఒక సామెత ఏముందంటే ఇంగ్లీష్లో వెన్ గోల్డ్ రస్ వాట్ విల్ ఐరన్ డు అని ఉంది అంటే బంగారానికి తుప్పు పడుతున్నప్పుడు ఇనుప ముక్కలు ఏం చేస్తాయి ఏమి బంగారానికే తుప్పులు పడుతున్నప్పుడు తుప్పు ముక్కలు తుప్పు ఉంది ఎవరికి చంద్రబాబు నాయుడుకే తుప్పు పడుతుంది చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడు మన తెలుగుదేశం పార్టీకి తప్ప వేరే వాళ్ళకి సాయం చేయొద్దని చెప్తున్నారు అదే జగన్ అన్న ఏం చెప్పాడు పార్టీ చూడొద్దు కులం చూడొద్దు మొత్తం చూడొద్దు మన పార్టీకి నాకు ఓటు వేయకపోయినా పర్వాలేదు మీరు సాయం చేయండి అర్హత అని చెప్పారు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే అంత కష్టంలో ఆడబిడ్డ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ సహాయం అడిగితే సిఎంఆర్ఎఫ్ కోసము మా కండు వేసుకుంటే తప్ప మా పార్టీలో చేరితే తప్ప నేను సాయం చేయమని చెప్పినారు ఇంతకంటే దుర్మార్గం ఏముంటుంది ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నానంటే ఒక సహాయాన్ని ఇచ్చేంతవరకు వెయిట్ చేద్దాం దాని తర్వాతనే వాయిస్ రైట్ చేద్దామని నేను అనుకోవడం వల్ల ఇంతవరకు ఆగాను ఇంకోటి ఏంటంటే మీరు గమనించాలి ఇక్కడ జరుగుతున్న విషయాల్ని ఈ మొత్తం తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడు నుంచి ఏం జరుగుతుంది అనేది మీరు గమనించాలి గుల్లం మమతా విషయాన్ని తీసుకుంటే పల్లి శాంతకుమార్కి ఆ రోజు కండువ వేస్తే కేవలం కండువా తెలుగుదేశం కండువా నాకు అవసరం లేదు అని కింద చేసిన పాపానికి రోజు తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టారు పెడితే చంటి బిడ్డను నీటి తొట్టులో వేసి గొల్లం మమతా చనిపోయింది వాస్తవం కాదో మీరు నిర్ధారణ చేసుకోండి ఏముంటుంది పార్టీలో అందరూ మట్టిలో కలిసి పెట్టే కదా బీసీలలో ఎస్సీలలో మీరు ఎన్ని వేదంపులకు గురి చేస్తున్నారో చూడండి నిన్న మొన్న దివ్య మా షాప్ ఆడగొడుతుంది పక్కనుండే పక్కన పక్కనుండేళ్ళంత్రి మీరు పెట్టేస్తారు మేము మళ్ళీ బలహీన వర్గాలు అగ్ర కులాలు ఈ కులం ఆ కులం అని చెప్పడానికి లేదు మీరే తెలుసుకోవాలా ఎందుకు అంత సెలెక్టివ్గా ఎందుకు వెళ్తున్నారనేది నిన్న కాకమున్న తిప్పేస్వామి ఇల్లు ఆడగొడుతుంది టీచర్ది ఆయనకి ఎక్కడానికి ఒక చేయలేదు ఆయన భార్య ఒక కాలు లేదు నాకు వెట్రి పెడితే తిప్పేస్వామి నేను హైదరాబాద్లో ఉన్నాను వస్తేనే ఇంటికి వస్తానని చెప్పాను ఎస్సీల మీద ఇది పరిస్థితి ఇంకా బీసీల మీద పోతే సాగర్ రామాంజనేయలే కదా బోరంపల్లిలో చనిపోతే మనం కూడా పోయేస్తుంది జెండా క్రిత విషయం తీసుకుంటే తలారి శ్రావణి ఎంత ఘోరంగా బాధపడి ఈ నాయకుల పేర్లు చెప్పింది తెలుగుదేశం పార్టీ నాయకులే కదా మీరేం చేస్తారు రెండు లక్షలు ఇచ్చేసి కేసును మాఫీ చేయడానికి ప్రయత్నం చేస్తారు జంబు గుంపుల గ్రామంలో ఏం చేస్తే దొడ్డయ్య కుమార్తె శాలిని చేపట్టుకుని వాడు దుర్మార్గంగా లాగుతుంటే అన్ని ఛానళ్ళలోకి వచ్చినా కానీ కూడా మీరు పట్టించుకోకపోతుంది తర్వాత తలారి రత్నమ్మ విషయం అదే విషయం సరిగా ఇట్లా ఎన్ని విషయాలు తీసుకున్నా కానీ కూడా మీరు సెలెక్టివ్గా పోతున్నారు ఇది మంచి పద్ధతి కాదు నేను ఈరోజు మీకు చెప్పే మాట ఏంటంటే ఎవరైతే ఆ ఓట్లు ఓట్లేసారో ఇప్పుడు బోయ ఆనందం చంపేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారు మీరు లాయర్లు ఉన్నారు దాంట్లో ఆర్డీఓలు ఉన్నారు డిఎస్పీలు ఉన్నారు వీధి వీధి ఎక్కడెక్కడ బోయలు ఉన్నారో వాళ్ళు ఉన్నారో చూసి మీరు కొంచుగా కోసము పాటుపడ్డారు ఇప్పుడు సమాధానాలు ఎవరు చెప్తారు తలారి రత్తమ్మకి సమాధానం ఎవరు చెప్తాడు తలారి శ్రావణికి ఎవడు సమాధానం చెప్తాడు బోయే ఆనంద్కి ఎవరు సమాధానం చెప్తాడు ఇప్పుడు వడ్డే చంద్రకళకి ఎవరు సమాధానం చెప్తారు కళ్యాణ్ దుర్గ నియోజకవర్గం ఎస్సీలకి కొంచెం మంచి ఎస్సీలకి బీసీలకి ఇంతకంటే ఏముంటుంది ఎంతమందిని బతుకుతున్నారు మరి వీళ్ళనే కదా చేస్తున్నారు